Hi friends, this is Shravani. Welcome back to my channel kasepu saradaga. ఈ వీడియోలో మీకు చూపించబోయే రెసిపీ గుంటూరు స్పెషల్ malpuri. ఈ టేస్టీ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రెసిపీని స్టార్ట్ చేద్దామా? ముందుగా పూరీ మిక్స్ తయారు చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకుని అందులో 2 కప్స్ గోధుమ పిండిని తీసుకోవాలి. 2 కప్స్ గోధుమ పిండికి 1 కప్ ఆఫ్ మైదాని వేసుకోవాలి. హాఫ్ కప్ బెల్లం తురుముని వేసుకోవాలి. బెల్లం కాదు అనుకుంటే మీరు షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అదే కప్పుతో 1 కప్పు వాటర్ని వేసి ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి మొత్తం వాటర్ వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటే బ్యాటర్ మరీ పల్చగా అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు సెకండ్ కప్ వాటర్ని కూడా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. 3 కప్స్ వాటర్ పడుతుంది. ఇప్పుడు థర్డ్ కప్ కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి ఒక పక్కగా పెట్టుకోవాలి. మనకి ఈలోపు బెల్లము అవి కరిగి కరెక్ట్గా సెట్ అవుతుంది. ఈలోపు మనం కోవాని ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో గీని వేసుకుని గీ కొంచెం కరిగిన తర్వాత 3 కప్స్ మిల్క్ని వేసుకోవాలి. పాలు కొంచెం బాయిల్ అవ్వాలి. పాలు ఇలా కొంచెం బాయిల్ అయిన తర్వాత హాఫ్ కప్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది, ఇంతకన్నా ఎక్కువ అక్కర్లేదు. ఇంకొంచెం తగ్గించాలి అనుకుంటే మీరు 2 to 3 spoons వేసుకున్నా సరిపోతుంది.
షుగర్ బాగా కరిగిపోయి ఒక 5 మినిట్స్కి పాలు కొంచెం థిక్గా అవుతాయి. అప్పుడు ఇందులో 3 కప్స్ మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి, లేదంటే ఉండల కింద ఫామ్ అయిపోతుంది మిల్క్ పౌడర్. స్లోగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మీరు పాలుతోనే చేసుకోవాలి కోవా అనుకుంటే కూడా ఎక్కువ పాలను తీసుకుని చేసుకోవచ్చు, లేదు అంటే ఇలా మిల్క్ పౌడర్తో కూడా చేసుకోవచ్చు. ఇలా మిల్క్ పౌడర్ని వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఒక 5 మినిట్స్ కుక్ అయిన తర్వాత చూడండి కన్సిస్టెన్సీ ఎంత థిక్గా అయిందో. ఇలా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, ఎందుకంటే చల్లగా అయిన తర్వాత ఇంకొంచెం థిక్గా అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇందులోనే కొంచెము ఇలాచి పౌడర్ని కూడా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మరొక ప్యాన్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకోవటానికి 1.5 కప్పు షుగర్ని బౌల్లో యాడ్ చేసుకోవాలి. దీనికి 1.5 కప్పు వాటర్ని వేసుకుని బాగా బాయిల్ చేసుకోవాలి. జస్ట్ షుగర్ కరిగిపోతే సరిపోతుంది, మరి తీగ పాకంలా కూడా రావాల్సిన అవసరం లేదు. చూడండి షుగర్ అంతా బాగా కరిగిపోయింది కదా. ఇలా ఫింగర్తో టచ్ చేసినప్పుడు జిగురుగా అయితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని షుగర్ సిరప్ని కూడా పక్కన పెట్టుకోవాలి. చూడండి బ్యాటర్ ఎంత బాగా అయిందో. ఈ కన్సిస్టెన్సీనే ఉండాలి, మరి థిక్గా ఉన్నా కూడా మనకి పూరీలు దళసరిగా వచ్చేస్తాయి, మరి పలుచగా ఉంటే ఎక్కువగా స్ప్రెడ్ అయిపోతాయి. మనం గరిటతో ఇలా తీస్తున్నప్పుడు కిందకి ఇలా జారుగా పడేలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనము పూరీలు వేసుకోవటానికి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ని వేసుకుని హీట్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం పూరీ మిక్చర్ని మొత్తం స్ప్రెడ్ చేయకుండా ఆయిల్లో గరిటతో వేసేయాలి. అదే కొంచెం సేపటికి పొంగి పైకి వచ్చేస్తుంది. ఇలా కంప్లీట్గా వచ్చిన తర్వాత దీన్ని టర్న్ చేసుకుని బోత్ సైడ్స్ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మంచి కలర్ రావాలి. ఇప్పుడు గరిటెలోకి దీన్ని తీసుకుని ఇలా ప్రెస్ చేస్తే ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉన్నా కూడా మొత్తం వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని వెంటనే మనం ఆల్రెడీ రెడీగా పెట్టుకున్న షుగర్ సిరప్లో వేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుంటే షుగర్ సిరప్లో వేసిన తర్వాత కూడా పూరి మనకి క్రిస్పీగా ఉంటుంది. బోత్ సైడ్స్ కూడా ఇలా షుగర్ సిరప్లో జస్ట్ 1 మినిట్ ఉంచుకుంటే సరిపోతుంది. ఇలా బోత్ సైడ్స్ కూడా షుగర్ సిరప్లో డిప్ చేసుకున్న తర్వాత దీన్ని తీసేసుకోవాలి. సిరప్ అన్నది లేకుండా దీన్ని ఒక ప్లేట్లోనికి తీసుకుని ఇప్పుడు మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్న కోవా మిక్చర్ని చూడండి, చల్లారిన తర్వాత కొంచెం కన్సిస్టెన్సీ థిక్గా అయింది. ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పూరి మధ్యలో అప్లై చేసుకోవాలి. మీకు కోవా ఎక్కువ వద్దు అనుకుంటే తక్కువ పెట్టుకోవచ్చు, లేదు అంటే ఇలా ఎక్కువగా కూడా పెట్టుకుని పూరీని ఫోల్డ్ చేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే kovapuri are malpuri ready అయిపోయినట్టే. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అని నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.